పల్నాడు జిల్లాలోని నర్సరావుపేట మండలం దొండపాడు గ్రామం పరిధిలో గురువారం పీ ఫోర్ సర్వే బంగారు కుటుంబాల వెరిఫికేషన్ కోసం గ్రామ సభ ఏర్పాటు చేశారు. ఈ సభ ముఖ్య అతిథిగా పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు హాజరయ్యారు. గ్రామంలో ఇప్పటికే సచివాలయం సిబ్బంది పీ ఫోర్ సర్వే పూర్తి చేసి నూట ముప్పై తొమ్మిది బంగారు కుటుంబాలను గుర్తించారని, మార్పులు చేర్పుల కోసం గ్రామసభ నిర్వహిస్తున్నామని తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా అరవై నాలుగు వేల మందిని గుర్తించినట్లు పల్నాడు జిల్లా కలెక్టర్ పి అరుణ్ బాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ మధులత, ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శి, గ్రామ సర్పంచ్, ఆ ఊరి గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రావడం జరిగింది. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక స్కీమ్, అంటే స్కీమ్ అంటే స్కీమ్ కాదు, ఒక లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం. ఈ రెండు వేల నలభై ఏడు ఎందుకు పెట్టామంటే స్వాతంత్రం వచ్చింది మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్, అంటే వంద ఏళ్ళు, ఇరవై రెండు వేల నలభై ఏడుకి వంద సంవత్సరాలు అవుతుంది. ఈ హండ్రెడ్ ఇయర్స్ స్వాతంత్రం వచ్చిన హండ్రెడ్ ఇయర్స్కి మన రాష్ట్రంలో పేదరికం అనేది తగ్గిపోవాలి, అసలు పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతో ఒక మంచి కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. ఈ స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్కి పది సూత్రాలు పెట్టారు సీఎం గారు. పది సూత్రాల్లో ఫస్ట్ సూత్రం జీరో పావర్టీ, అంటే పేదరికం అనేది జీరో అయిపోవాలి, అంటే పేదరికం అనేది తగ్గిపోవాలి పూర్తిగా. ఇది మొదటి సూత్రం. దీంట్లో భాగంగానే పీ ఫోర్ అనే ఒక విధానాన్ని తీసుకొచ్చాం. పీ ఫోర్ అంటే ఏంటి? ఆర్డీఓ గారు ఇప్పుడే చెప్పారు, public private people partnership. Public ఉంటున్నారు, పబ్లిక్ ఉంటుంది, సారీ గవర్నమెంట్ ఉంటుంది, ప్రైవేట్ పీపుల్ ఉంటారు, పబ్లిక్ ఉంటారు. వీళ్ళ పార్ట్నర్షిప్ తోటి మన సమాజంలో ఉన్నటువంటి పేదలందరినీ వారి యొక్క ఆర్థిక స్థితిని పైకి తీసుకుని వచ్చి పేదరికం నుంచి బయటికి తీసుకురావాలి. దీంట్లో అసలు ఈ సర్వే ఎలా జరిగింది అనేది మీకు చెప్పాలంటే ఒక మాటలో, పీ ఫోర్ సర్వే అని గతంలో సచివాలయం సిబ్బంది ఇంటింటికి వచ్చారు. వచ్చారా మీ ఇంటికి? చాలామంది ఇంటికి వచ్చి ఉంటారు. వచ్చి వాళ్ళు మీ ఆధార్ నెంబరు, లేకపోతే మీ ఇంటికి మీకు ఇల్లు ఉందా, ఇల్లు ఉంటే ఎవరి పేరున ఉంది, మీకు ఏమేమి అవసరాలు ఉన్నాయి, లేకపోతే ఏమి స్కీములు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మీకు అడిగి ఫోన్లో నోట్ చేసుకుని వెళ్ళారు. సో దీంట్లో ఈ గ్రామస్తులందరికీ, ఇక్కడ వచ్చిన అందరికీ నేను చెప్పేది ఏంటంటే, పీ ఫోర్ సర్వేలో నమోదు చేసుకున్నంత మాత్రాన మనకి వచ్చే గవర్నమెంట్ స్కీములు ఏవి ఆగిపోవు. అందరూ గుర్తుపెట్టుకోవాలి. అంటే మీకు పెన్షన్ వస్తుండొచ్చు, ఇంకేదైనా తల్లికి వందనం లాంటివి వస్తుండొచ్చు, ఇంకా గవర్నమెంట్ పథకాలు మీకు వస్తుండొచ్చు, అవన్నీ కూడా అలాగే ఉంటాయి. ఈ పీ ఫోర్లో నమోదు చేసుకుంటే అవన్నీ పోతాయేమో, ఆగిపోతాయేమో అనే సందేహం మీకు పెట్టుకోవాల్సిన అవసరం లేదు.
మీకు వస్తున్నటువంటి గవర్నమెంట్ స్కీమ్స్ కాకుండా అదనంగా ఇది మనము ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేటు వ్యక్తులు అంటే ఈ గ్రామం నుంచి లేకపోతే మన మండలం నుంచి, మన జిల్లా నుంచి బాగా చదువుకొని విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు, అట్లాగే ఇండస్ట్రీస్ పెట్టుకొని మన ఊరు వాళ్ళే లేకపోతే మనకు తెలిసిన వాళ్ళే బాగా ఆర్థికంగా స్థిరపడి మంచి కంపెనీ పెట్టుకొని నలుగురు సహాయం చేసే పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఈ గ్రామం నుంచి బాగా చదువుకొని మంచి అధికారులుగా వేరు వేరు ప్రాంతాల్లో ఉద్యోగానికి వెళ్ళిన వాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఐడెంటిఫై చేసి వారి ద్వారా తిరిగి సమాజానికి, మీ గ్రామానికి, మీ గ్రామంలో ఉండే ప్రజలకి వారి ద్వారా అదనంగా సహాయం అందించడానికి ఈ కార్యక్రమం తీసుకొచ్చాం. ఈ పీ ఫోర్ సర్వే చేసినప్పుడు ఒక డేటా వచ్చింది. దీంట్లో మన గ్రామంలో పేదరికం చూసుకుంటే కింద నుంచి మొత్తం అన్ని ఇళ్ళు తిరిగి రాసుకున్నప్పుడు ఆటోమేటిక్గా కంప్యూటర్లోంచి ఒక సమాచారం వస్తుంది. అట్టడుగు స్థాయి నుంచి ఆర్థికంగా ఉన్నటువంటి ట్వంటీ పర్సెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఈ బంగారు కుటుంబాలుగా ఐడెంటిఫై చేశాం. అట్లాగే టాప్లో ఉన్నటువంటి వాళ్ళు ఒకటి నుంచి పది వరకు ఆర్థికంగా బాగా స్థిరపడిన వాళ్ళు వాళ్ళ లిస్ట్ ఒకటి తయారు చేశాం. సో సమాజంలో ఎవరైతే ఆర్థికంగా చదువుకొని బాగుపడి లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థి స్థిరపడినటువంటి వాళ్ళు తిరిగి సమాజానికి ఏమి చేస్తారు అనే దాని ఉద్దేశంతో వారిని తీసుకొని ఈ కింద ఉన్నటువంటి పేదలకి వారికి అనుసంధానం చేసి మీ యొక్క ఆర్థిక పరిస్థితిని, మీ యొక్క కుటుంబ పరిస్థితిని ఇంప్రూవ్ చేసేదానికి ఒక మంచి కార్యక్రమం ఇది. సో దీంట్లో ఈ గ్రామం నుంచి